Hello fashion lovers, Hyderabad's biggest exhibition fashion exhibition is here. So నోవోటెల్లో జరుగుతుంది. పద్నాలుగు, పదిహేను, పదహారు ఈ మూడు రోజులు అయితే ఫ్యాషన్ ఎగ్జిబిషన్ మీకోసం అందుబాటులో ఉంది హైదరాబాద్లో. సో హైదరాబాద్లోనే the biggest fashion exhibition ఏదైనా ఉంది అని అంటే అది హై లైఫ్ ఎగ్జిబిషన్ నోవోటెల్లో జరుగుతుంది. సో ఇక్కడ మీకు కావాల్సిన ప్రతి వస్తువు, మీకు ట్రెడిషనల్ అవుట్ఫిట్ కావాలా, లేదు అంటే వెస్ట్రన్ అవుట్ఫిట్ కావాలా, గోల్డ్ జ్యువెలరీ కావాలా, సిల్వర్ జ్యువెలరీ కావాలా, మీకు లగ్జరీ పర్సెస్ దగ్గర నుంచి luxury hand bags, luxury watches, what not, ఇక్కడి దొరకని వస్తువు అంటూ లేనే లేదు. Three hundred and fifty plus stalls, three hundred and fifty plus డిజైనర్స్తో అయితే ఇక్కడ బిగ్గెస్ట్ ఎగ్జిబిషన్ జరగబోతోంది. సో ఇంకెందుకు ఆలస్యం, let's come into this. So ఇవాళ హై లైఫ్ ఎగ్జిబిషన్ లాంచింగ్కి అయితే సాంచి రాయ్ మనతో ఉన్నారు. So famous actor. So తనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలియజేసుకుందాం. Hello, how you?
I'm good. How are you?
So how you feeling to attend Hi Life?
Actually, I'm uh, very happy to be here. And मैं यहाँ पे पहली बार नहीं आई हूँ, मैं यहाँ पे थर्ड और फोर्थ टाइम आ चुकी हूँ। एंड मैं यहाँ पर जब भी आती हूँ मुझे इतना अच्छा फील होता है, because एक तो सब नए नए लोगों से मिलना होता है एंड इतने इतना फैशन, इतने यूनिक डिज़ाइंस क्लोथिंग के, ज्वेलरी के और डेकोर के, तो एक्सप्लोर करना मुझे बहुत अच्छा लगता है। तो मुझे यहाँ पर आकर बहुत पसंद है और प्लीज़ आप भी आइए एंड यहाँ से शॉप करके जाइए, बहुत सारी शॉपिंग करो and yes, please come here and shop a lot.
Hello Hyderabad, uh, అందరికీ నమస్కారం. This is uh, Dominic from Hi-Life Exhibition. This Hi-Life Exhibition stands out for many reasons. One, it will showcase the newest year-end trends. Two, uh, the latest wedding trends will be featured. Three, the customers, the visitors can also view the trending autumn winter collections of two thousand twenty-five. All these from uh, the designers' work will be appreciated and loved by the city's fashion lovers. And it's happening at H I C C Novotel. We are over three hundred fifty designers from across the country showcasing uh, the, the, the right from the wedding uh, attire to the designer wear, jewelry, fashion accessories, and gifting solution. So it's, it's, it's you know, we uh, invite all the fashion enthusiasts to come and experience this trending collections over here, and uh, happy shopping. Thank you.
మనకి స్టార్టింగ్ స్టార్టింగ్లోనే ఒకవైపు ఫ్యాషన్ అవుట్ఫిట్స్ కనిపిస్తే ఇంకొక వైపు కూడా జ్యువెలరీ కనిపిస్తుంది. గోల్డ్ జ్యువెలరీ చాలా క్యూట్ పెండెంట్స్తో ఫస్ట్ మనం ఈ స్టాల్ చూడొచ్చు. అండ్ ఈ స్టాల్ హైదరాబాద్ నుంచి ఉంది, కౌస్తాబీ జవార్ అని సూపర్ హిట్ బ్యూటిఫుల్గా అయితే మనకి ఇక్కడ కలెక్షన్ అయితే మనం చూడొచ్చు. So pendants with ear rings ఉన్నాయి అండ్ కంటీలు ఉన్నాయి ఇక్కడ అండ్ బ్రేస్లెట్స్ ఉన్నాయి, బ్యూటిఫుల్ బ్రేస్లెట్స్. అండ్ ఇది మనకి అందుబాటులో ఉంటుంది హైదరాబాద్లో సాయి నిలయం, గచ్చిబౌలి, పి జనార్దన్ రెడ్డి నగర్, గచ్చిబౌలిలో అయితే ఈ స్టోర్ అనేది మనకి అవైలబుల్గా ఉంటుంది. సో స్టోర్కి విజిట్ చేయలేని వాళ్ళు, ముందైతే కలెక్షన్ ఎలా ఉంది చూడాలి అని అనుకునే వాళ్ళైతే హై లైఫ్ ఎగ్జిబిషన్స్లో ఫోర్టీన్త్, ఫిఫ్టీన్త్, సిక్స్టీన్త్న జరుగుతున్న ఈ హై లైఫ్ ఎగ్జిబిషన్స్ నోవోటెల్కి వచ్చేసి ఇక్కడ కలెక్షన్స్ని ఒక్కసారి చూసేయండి. సో ఒక క్విక్ లుక్ అయితే ఇక్కడ వేసేద్దాము. సో బ్యూటిఫుల్ కంటి ఉంది. సో నెక్లెస్ సెట్స్ అయితే చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తున్నాయి, ఎంత క్యూట్ ఉన్నాయో ఒక్కొక్కటి. అండ్ ఇక్కడ చూసుకుంటే ఇయర్ రింగ్స్ ఉన్నాయి. సో ఇయర్ కఫ్స్ కానీ స్టడ్స్ మెయిన్లీ అయితే మెయిన్కి మెయిన్ స్టడ్స్ ఉన్నాయి. సో లైట్ వెయిట్ జ్యువెలరీ అనేది చాలా ప్రత్యేకత. ఇప్పుడు చాలామంది కూడా సో అఫోర్డబుల్ గోల్డ్ అఫోర్డబుల్ చేయలేని వాళ్ళు, అదేవిధంగా సింపుల్ జ్యువెలరీని ఎవరైతే లవ్ చేస్తారో సో వాళ్ళందరి కోసం లైట్ వెయిట్ జ్యువెలరీ అయితే మీ అందరికీ అందుబాటులో ఉంది ఈ స్టోర్లో అయితే. అండ్ ఇక్కడ చూడండి ఎంత బాగా ఉన్నాయో ఇయర్ రింగ్స్ అయితే, ఇది చాందిని టైప్ ఉన్నాయి. సో ఇవన్నీ చాలా లైట్ వెయిట్ లైట్ వెయిట్లో ఉన్నాయి. So prices obviously light weight కాబట్టి ఇంకా చాలా తక్కువగానే ఉంటాయి. ప్రీమియం రేంజ్ జ్యువెలరీ అయితే మనం ఇక్కడైతే చూడొచ్చు. మరి ఇక్కడతో ఆగిపోతే ఎలా? ఇక్కడ చూసుకుంటే house of A and N అని సూపర్ బ్యూటిఫుల్ ఫ్యూజన్ అవుట్ఫిట్స్ అయితే మనం ఇక్కడ చూడొచ్చు. మరి దీంతో పాటుగా అయితే ఈ రో అంతా కూడా ఫ్యూజన్ అవుట్ఫిట్స్ అయితే మనకు కనిపిస్తూ ఉన్నాయి. So designer wear everything here, designer wear అయితే మనకి చాలా బాగా కనిపిస్తున్నాయి. మనం ఇంకా ముందుకి వెళ్ళిపోదాము. అండ్ రైట్ సైడ్లో కూడా ఇక్కడ చూడండి ఎంత డిజైనర్ అవుట్ఫిట్స్ అయితే మనకు కనిపిస్తూ ఉన్నాయి. బ్యూటిఫుల్ కలర్స్తో అయితే ఇక్కడ ఉన్నాయి. And here we are go Ganesh Singh be true అని ముంబై అండ్ హైదరాబాద్లో కూడా వీళ్ళ బ్రాంచెస్ ఉన్నాయి. ఫైన్ జ్యువెలరీ అయితే కనిపిస్తుంది. సో ఇవి కూడా again these are gold gold jewelleries. So ఆ, మనకి ఎక్కడా లేనటువంటి డిజైన్స్ అన్నీ కూడా మనం ఇక్కడ అయితే చూడొచ్చు. సో లెఫ్ట్ సైడ్లో డైమండ్ కలెక్షన్ ఎంత ప్రిటీగా ఉంది. సో ఎవరైతే బ్రైడల్ చూస్తూ ఉన్నారో బ్రైడల్ వాళ్ళందరికీ కూడా వన్ స్టాప్ డెస్టినేషన్ అని అయితే చెప్పొచ్చు. మన కోసం అందుబాటులో ఉంది గనా సింగ్ బీ ట్రూ. ముంబై అండ్ హైదరాబాద్ రెండు స్టోర్స్, రెండు ప్లేసెస్ లొకేషన్స్లో కూడా అయితే మనకి అవైలబుల్గా ఉంది. సో ఇవి బ్రోచర్స్ ఇప్పుడు చాలా ట్రెండింగ్ అయిపోయాయి. సో బ్రోచర్స్లో చూడండి, ఇవి ఇవి డైమండ్ ఫినిషింగ్ కదా.
Diamonds diamonds golden diamonds
so అంత diamonds, golden డైమండ్స్లో ఉంది.
parrot Sita.
so parrot, Cheetah ఎంత బాగున్నాయో బ్రోచెస్ కూడా. సార్, మీరు ఎక్కడి నుంచి?
ముంబై హైదరాబాద్లో ఉంది మనది.
ముంబై, హైదరాబాద్.
జూబ్లీ హిల్స్ రోడ్ నెంబర్ టెన్లో ఉంది store.
Okay
And diamonds and polkis collections అన్నీ అవైలబుల్ ఉంటాయి. చిన్న స్టఫ్స్ నుంచి బ్రైడల్ కలెక్షన్స్ వరకు అన్నీ అవైలబుల్ ఉన్నాయి మన స్టోర్లో, Jubilee Hills road number ten.
ఓకే Okay మీ స్టోర్ స్పెషాలిటీ ఏంటి?
స్పెషాలిటీ వచ్చేసి మాది బ్రైడల్ కాన్సెప్ట్ జ్యువెలరీ ఉంటుందండి మన దగ్గర. All type of bridal jewellery you can see my bridal.
Yeah, yes yes
మేము లోగో కూడా యూజ్ చేసాం ఆమెది. We get the good response from
so actually మేము ఇక్కడ చూస్తూ ఉన్నాము, ఎంత బాగా బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది. ఇవన్నీ కూడా డైమండ్స్వి ఎప్పుడూ లేనటువంటి యునిక్ స్టైల్స్లో అయితే చాలా యునిక్ స్టైల్లో అయితే కనిపిస్తూ ఉంది.
new collection. మన సౌత్ ఇండియన్ స్టైల్స్ మొత్తం అవి లాంగ్ హారమ్స్, షార్ట్ అవే చూపిస్తాం కదా.
హా.
ఇక్కడ మనకి అన్ని కాక్టైల్ స్టైల్లో దొరుకుతున్నాయి మీకు. In I mean light in weight, heavy in లుక్లో ఉంటాయి మనవన్నీ. కొంచెం డైమండ్ అండ్ గోల్డ్ కూడా తక్కువ ఉంటుంది. హెవీ సెట్స్ అవైలబుల్ ఉంటాయి మనకి. కాస్టింగ్ ఫైవ్ ల్యాక్స్ నుంచి స్టార్ట్ అవుతుంది చిన్న sets, and heavy sets start, I mean, ends with five fifty lakhs, eighty lakhs దాకా కూడా అవైలబుల్ ఉన్నాయి.
ఓకే, మేకింగ్ ఛార్జెస్ ఎలా ఉంటాయి?
రీజనబుల్ అండ్ మన దగ్గర వేస్టేజ్ ఉండదు. That is a plus point మన మన జ్యువెలరీలో. అందుకు క్లయింట్స్ కూడా ఇంట్రెస్ట్ ఎక్కువ చూపిస్తారు. Please do visit. Thank you.
Definitely, thank you. So making charges and wastage కూడా మనకి బయట స్టోర్స్లో పోల్చుకుంటే ఇక్కడ చాలా తక్కువ అని అయితే చెప్తున్నటువంటి పరిస్థితి. అండ్ ఇక్కడ మనం చూసుకుంటే చూడండి, కాక్టైల్ డ్రెస్సెస్ కానీ ఇవన్నీ డ్యూయల్ కలర్స్తో డిజైన్ చేసి ఒక పర్ఫెక్ట్ రిసెప్షన్ కానీ సంగీత్ కానీ అని అనుకుంటే, సో బ్రైడల్కి పక్కన ఫ్రెండ్స్ అండ్ వాళ్ళ కజిన్స్ ఎవరైనా, సో వాళ్ళు కూడా బ్రైడ్ లానే కనిపించాలి అని అంటే these are the perfect outfit for sangeet and reception అయితే చెప్పొచ్చు. సో ఇక్కడ చాలా బ్యూటిఫుల్ కలర్స్ ఉన్నాయి, different types of varieties, different types of designs అయితే ఇక్కడ మనకి అవైలబుల్గా ఉన్నాయి. సో ఇక్కడ లేని కలర్ అనేది లేదు. ఇక్కడ నుంచి చూస్తుంటేనే మనకి చాలా different different shades of outfits అయితే మనకు కనిపిస్తున్నాయి. ఇవన్నీ కూడా అబ్బా, ఈ red colour, red chilli colour ఎంత పర్ఫెక్ట్ అని అంటే ఎక్కడున్నా కూడా పొట్టొచ్చినట్టు కనిపించే కలర్ ఇది. And orange, black, what not, ఎక్కడున్నా కూడా బ్లాక్ అనేది ultimate. And here yellow and స్లిట్స్తో కూడా మనకి ఇక్కడ ఒక ఇంకొక బ్యూటిఫుల్ డ్రెస్ అయితే కనిపిస్తుంది. You are from?
You from Bengaluru.
Bengaluru.
Okay, आपका షాప్ का नाम क्या है?
Sonali Ranjan.
Okay, Sonali Ranjan. So మీరు ఇక్కడికి వచ్చేస్తే మీ బ్రైడల్కి సంబంధించి ఏదైనా ఫ్రెండ్స్ మ్యారేజెస్, సంగీత్, రిసెప్షన్స్ ఇలాంటి ఏ ఈవెంట్ ఉన్నా కూడా మీకు అసలు ఇక్కడ దొరకని వస్తువు అంటూ లేదు. అండ్ here మనం ఇక్కడ చూసుకుంటే మరి ఇంకొక గోల్డ్ జ్యువెలరీ కనిపిస్తుంది. పర్ల్స్, ఒరిజినల్ పర్ల్స్తో అయితే ఇక్కడ మనకి కనిపిస్తున్నటువంటి ఇది ఉంది. అండ్ ఒకవైపు designer wear and here also one more designer store ఆరంభి అని ఇంకొక సూపర్ బ్యూటి బ్యూటిఫుల్గా ఉండింది. అండ్ here saris చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ఆమ్, ఇవి టిష్యూ టిష్యూ బేస్డ్ ఉన్నాయి. టిష్యూ ఫ్యాబ్రిక్ మీద ఈ డీటెయిలింగ్ కూడా థ్రెడ్ డీటెయిలింగ్ చాలా ప్యూర్గా అనిపిస్తుంది. సో ఇక్కడ మనకి చాలా కలర్స్గా అయితే అవైలబుల్ ఉన్నాయి. సూపర్ సూపర్ కలర్స్ అయితే అండ్ డిజైన్స్ డిజైన్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. సో ఇవన్నీ కూడా చాలా డిజైనర్ డిజైనరీ వేర్ కాబట్టి ఒక్కటే పీస్ ఉండుండొచ్చు. సో కలర్కి ఒకటే ఉంది, మాకు ఇందులో కలర్స్ కావాలి అని అంటే మేబీ వాళ్ళు డిజైన్ చేసి మీకు పంపించే ఇది కూడా ఉంది. And Divas Mantra, this is silver silver jewellery అనమాట. మీరు గోల్డ్ జ్యువెలరీ అఫోర్డ్ చేయలేము, లేదంటే గోల్డ్ జ్యువెలరీని మనం ఎక్కువ ఎక్కువగా మార్చలేము అని అన్నప్పుడు అయితే సిల్వర్ జ్యువెలరీ ఇప్పుడు చాలా ట్రెండింగ్ అవుతుంది. సో సిల్వర్ జ్యువెలరీ ఇవి కూడా అసలు గోల్డ్కి ఏమాత్రం తక్కువ లేనే లేదు. ఇది గోల్డ్ కాదు అని అంటే ఎవ్వరూ కూడా నమ్మరు. సో can I ఇక్కడ ఇవి చూడండి, మంగళసూత్రాలు పెండెంట్ అనమాట. దీన్ని మనం బ్లాక్ బీడ్స్లో వేసుకున్నా చాలా బాగుంటుంది, లేదు అని అంటే కంటిలో వేసుకున్నా, లేదంటే సింపుల్ చైన్కి వేసుకున్నా కూడా ఇది చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. అండ్ గరుడ అండ్ ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉండింది. సో ఇవన్నీ కూడా బ్లాక్ బీడ్స్ ఇప్పుడు ఎక్కువ మంది బ్లాక్ బీడ్స్ యూస్ చేస్తున్నారు కాబట్టి బ్లాక్ బీడ్స్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఇవి ఒక పెండెంట్ తీసుకుంటే సరిపోతుంది. ఒక పెండెంట్ తీసుకుంటే మనం ఎలా అయినా వీటిని యూస్ చేయొచ్చు. ఇలాంటివి ఒక ఫోర్ ఫైవ్ ఉన్నాయనుకోండి, మనకి డిఫరెంట్ కైండ్ ఆఫ్ నల్ల పూసలు వేసుకొని అయితే మనం బ్లాక్ బీడ్స్ వేసుకోవడం అయితే జరుగుతుంది. So you are from
We are from Chennai.
Chennai.
Yes.
Okay, so మీకు ఈ ఈ త్రీ డేస్ ఎగ్జిబిషన్ సేల్ ఎలా ఉంటుంది హైదరాబాద్లో?
హైదరాబాద్‌లో పర్లేదు. సీజన్ వైస్ ఉంటే బానే ఉంటుంది. లేదు అంటే కొంచెం నార్మల్‌గా ఉంటుంది. యావరేజ్.
ఓకే, మీ స్పెషాలిటీ ఏంటి?
Heritage ఫెల్ silver jeweller and మాకు గోల్డ్ కూడా ఉంది.
okay
సో, అదే ఇదిలో మేడం సెపరేట్‌గా సిల్వర్ చేశారనమాట.
ఓకే
సో, ఆ ఇదిలో ఇంకా సిల్వర్ స్టోర్ వచ్చింది.
ఓకే సో మీ దగ్గర ఎటువంటి కైండ్ ఆఫ్ జ్యువెలరీ ఎక్కువగా సేల్ అవుతూ ఉంటుంది? సో ఎక్కువ డిజైనర్స్ ఏముంటాయి?
We have uh, more traditional designs like uh, kundan and nakshi worked, Victorian, and all these are uh, like uh, accessory items.
Okay.
So more they will choose classic jewellery.
Okay, మీ దగ్గర ఉన్న classic and very unique collection ఏదైనా చూపిస్తారా మా వ్యూవర్స్కి?
Unique collection అంటే ఆ సైడ్ మేము డిస్ప్లే చేసాము, ఒకసారి మీరు అవి చూడొచ్చు.
ఓకే ఓకే సూపర్బ్. సో మనం ఇక్కడ చూసుకుంటే పద్మనాభ స్వామి, ఇది చూడండి ఎంత డీటెయిలింగ్ ఎంత బాగుందో. విష్ణుమూర్తి ఇది అయితే నేనైతే నేను చూడడం అయితే చాలా ఫస్ట్ టైం అనిపిస్తుంది. సో నాకు తెలిసి మీలో చాలా మందికి కూడా ఇది ఫస్ట్ టైమే కావచ్చు. విష్ణుమూర్తితో పెండెంట్ ఇంత బాగా అసలు ఏ మాత్రం ఏ ఒక్క డీటెయిలింగ్ని మిస్ చేయకుండా అయితే ఎంత బాగా కనిపిస్తుందో. ఇక్కడ విష్ణుమూర్తి పవలిస్తున్నటువంటి ఇది ఉంది, ఇక్కడ శివలింగం కూడా ఉంది. ఇవన్నీ కూడా వినాయకుడి ఫేస్తో అయితే ఈ డీటెయిలింగ్ మనకి చాలా క్లియర్గా కనిపిస్తుంది. దీనికి కోరల్ టచ్ అండ్ ముత్యాలు కూడా ఉన్నాయి ఇందులో, చాలా బాగుంది. అండ్ ఇక్కడ వైట్ స్టోన్స్ కూడా ఇచ్చారు. అండ్ ఇవి కూడా రియల్ పర్ల్స్. సో చిన్న చిన్న మోతీస్తో అయితే ఉన్నాయి. అండ్ ఇది నాన్యుడు నాని అంటారు కదా, సో నాను ఇది. సో నాను కూడా రెండు పేటల నాంతర్లాగా అనమాట, రెండు పేటలతో ఇది ఒక కంటిలాగా అయితే దీని డీటెయిలింగ్ ఇచ్చారు. అండ్ ఇక్కడ మనం చూడొచ్చు చాలా పెండెంట్స్ అయితే ఉన్నాయి. సో ఇవన్నీ కూడా ఇప్పుడు ఉన్నటువంటి ట్రెండ్, నయా ట్రెండ్ అని అయితే చెప్పొచ్చు. అండ్ ఇవి కూరల్లో కూడా చాలా మంచి డిజైన్స్ ఉన్నాయి. అండ్ ప్రతి ఇక్కడ మనకి లేని కలెక్షన్ అనేది లేదు. ఇప్పుడు మనకి బ్యాంగిల్స్ ఉన్నాయి, కంటి ఉన్నాయి, హారాలు ఉన్నాయి, పెండెంట్స్ ఉన్నాయి. అండ్ మనం అప్పుడు ఓల్డ్ హెరిటేజ్ అనేది ఇప్పుడు బాగా పాపులర్ అవుతుంది కదా. సో ఈ వైట్ చూడండి ఇది ఎంత బాగుందో. అండ్ ఇంకా మనకి చూసుకుంటే ఇక్కడ డ్రెస్సెస్ అనేవి, సో కాక్టైల్ డ్రెస్సెస్ అయితే ఇక్కడ మనకి కనిపిస్తూ ఉన్నాయి. ఇవి కూడా చాలా బాగున్నాయి. సో మామూలుగా ఏదైనా చిన్న బర్త్డే పార్టీ కానీ లేదు అని అంటే చిన్న ఫంక్షన్ ఏదైనా కానీ మనం మాత్రం చాలా హైలైట్గా కనిపించాలి అని అనుకుంటే always black our choice. So అలాంటప్పుడు దీని మీద డీటెయిలింగ్ కూడా చాలా బాగుంది. అండ్ మనం ఇంకా ముందుకు వెళ్ళిపోదాం. ఇంకా జ్యువెలరీస్ అనేవి ఎక్కడ తగ్గట్లేదు, అన్ని చోట్ల కూడా చాలా జ్యువెలరీ షాప్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడ జ్యువెలరీ ఉంది. And here saris, and here also silver and gold jewellery రెండు ఉన్నాయి ఇక్కడ. ఓకే, అండ్ ఇప్పుడు మనం చూసుకుంటే ఇక్కడ డైమండ్ ఫినిషింగ్ కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఇవి కూడా సిల్వర్ జ్యువెలరీ అండి. ఇవన్నీ కూడా ప్యూర్ సిల్వర్, బట్ కానీ ఇవి చూస్తుంటే డైమండ్ లానే ఉన్నాయి. సో ఇక్కడ చూడండి చాలా డైమండ్స్ లాగానే ఉన్నాయి. అండ్ ఇక్కడ రూబీస్ ఉన్నాయి, గ్రీన్ అండ్ వైట్ కూడా ఉన్నాయి. సో మీరు ఎక్కడి నుంచి?
Hyderabad.
Hyderabad. So okay, మీరు ఏ jewellery special?
Uh, we're mainly into our U S P S temple jewelry, three D style we have. As you can see, this one.
All this has been done by goldsmiths in pure ninety-two point five silver, and it's all in three D style.
Okay.
And all our, uh, even Kundan necklaces have been done in closed setting, and this is in S V S, uh, format and not just dye. So the detailing has been done directly in the same finish as gold.
So ఇంకా అక్కడ టెంపుల్ది కూడా ఒకటి ఉంది కదా, అదొకసారి తీస్తారా? సో దీని డీటెయిలింగ్ ఏంటి?
All this is again three D detailing with, uh, emerald, uh, detailing, and all these are Russian emeralds with freshwater pearls.
Oh, very nice. So ఈ ఫోర్టీన్త్, ఫిఫ్టీన్త్, సిక్స్టీన్త్ మీకు సేల్ ఎలా ఉంది ఇక్కడ? బాగుంటుందా high life sale?
Yes, a really good response.
So crowd ఎలా ఉంటుంది?
Amazing crowd, amazing response.
Okay, ఇప్పటి వరకు అయితే amazing crowd and amazing response అని అయితే షాప్ వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి. సో మీరు కూడా ఇంకెందుకు ఆలస్యం, ఇంతమంది కల ఇంత మంచి కలెక్షన్, నేను ఇంకా వన్ రో కూడా కంప్లీట్ చేయలేదు. చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే ఇక్కడ ఉంది. అండ్ ప్రతి చోట silver pearls, gems and jewellery కూడా ఉండింది. అండ్ ఇక్కడ యూనిక్గా కూడా మనకి కొన్ని పీసెస్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా హెరిటేజ్ జ్యువెలరీ, ఇవి ఎంత బాగున్నాయో. సో వీటి డీటెయిలింగ్ చెప్తారా?
This is in silver base.
Okay.
This is in silver base. This is uh, we are locally from Hyderabad only.
Oh nice.
We have a store in Jubilee Hills thirty-six. This all are with precious stones. The beads and all are real pearls, and the base is silver.
Okay. Okay, super. మనకి చూస్తేనే ఇవి ఖచ్చితంగా ఇవి యూనికే. మనం బయట ఎక్కడ చూసినా కూడా ఇంత డిజైనరీ కలెక్షన్ అయితే మనమైతే చూడలేము. సో డిజైనరీ కలెక్షన్ కావాలి, ఎవరి దగ్గర లేని యూనిక్ పీసెస్ మా దగ్గర ఉండాలి అని అనుకున్న లేడీస్ మీరు ఖచ్చితంగా హై లైఫ్కి రావాల్సిందే. అండ్ here so మనకి చాలా మంచి శారీస్ అయితే కాక్టైల్ శారీస్ కనిపిస్తూ ఉన్నాయి. సో మనకి night night time parties, receptions, ఏదైనా సింపుల్ పార్టీస్కి మనం గ్రాండ్గా అటెండ్ అవ్వాలి అని అంటే ఈ శారీస్ని మనం చూస్ చేసుకోవచ్చు. దీంట్లో కూడా డిఫరెంట్ కైండ్ ఆఫ్ శారీస్ ఉన్నాయి. ఇక్కడ టిష్యూస్ ఉన్నాయి, ఇక్కడ సో షిఫాన్స్ ఉన్నాయి, జార్జెట్స్ ఉన్నాయి. ఇవన్నీ వర్క్ వర్క్తో ఉన్నటువంటి శారీస్. ఈ వర్క్ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉన్నట్లయితే కనిపిస్తుంది. చాలా వరకు వర్క్ చేస్తే కనుక అవి కొంచెం గుచ్చుకోవడం అలాంటివి జరుగుతూ ఉంటాయి. బట్ కానీ అలా లేకుండా సో మంచి ఎల్లో మీద మంచి మోటివ్స్తో అయితే ఇది ఉంది. So you are from Jaipur.
Jaipur and Hyderabad.
Okay, A specials ఉన్నాయి saris?
No, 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 no. Okay.
No. Okay, so ఇటువైపు మనం శారీస్ యాజ్ వెల్ ఇక్కడ శారీస్తో పాటు అయితే ఇక్కడ మనకి గాగ్రా చోలీస్ సో అయితే ఇవి కనిపిస్తూ ఉన్నాయి. ఇవి కూడా కాక్టైలే. సో కాక్టైల్ పార్టీస్కి, రిసెప్షన్స్కి కూడా ఇవి చాలా బెస్ట్ ఆప్షన్, బెటర్ చాయిస్ అని అయితే మనం చెప్పొచ్చు. అండ్ here chicken Carey వర్క్తో కూడా ఇక్కడ శారీస్ ఉన్నాయి. Pure, is that pure chikankari?
Chicken Carey. So chicken కారీలో కూడా మామూలుగా ప్లెయిన్ చికెన్ కారీ వర్క్తో ఉంది. అండ్ అది చికెన్ కారీ విత్ సో అవి లక్నోవి జార్జెట్. అండ్ ఇక్కడ టిష్యూస్ ఉన్నాయి. సో ఈ టిష్యూ కూడా చాలా సాఫ్ట్గా ఉంది. ఈ టిష్యూ కూడా చాలా సాఫ్ట్గా ఉంది. సో ఈ వర్క్ కూడా డీటెయిలింగ్ ఎంత బాగుందో. సో ఇవి ఇలా చూస్తుంటే ఎక్కడ మనం ఉన్నా కూడా ఖచ్చితంగా వీటి జిమ్మిక్తో అయితే మనం కనిపించేస్తాము ఫర్ ష్యూర్. సో బ్లాక్ మీద మోటివ్స్ వచ్చి పర్ల్స్ వర్క్, పర్ల్ వర్క్, ఇది ఇదంతా కూడా పర్ల్ వర్క్. సో ఇవన్నీ కూడా designery wear, designery collections. So designery collections కాబట్టి మనకి ఇందులో కలర్స్ అనేవి చాలా తక్కువగా ఉంటాయి. సో కలర్ తక్కువగా ఉన్నాయి అంటే ఖచ్చితంగా మన దగ్గర తప్ప ఇంకెక్కడ ఈ పీస్ లేదనే అర్థం. సో లేడీస్కి చీరలు అంటే ఎవరికి నచ్చదు మరి. అలాంటి చీరల్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అన్నీ కూడా ఒకే స్టాల్లో దొరికితే మనం అసలు మిస్ చేసుకుంటామా? సో ఇక్కడ అయితే నాకు కళ్ళకు కనిపించేట ఒకవైపు కంచిపట్టు కనిపిస్తున్నాయి, ఇంకోవైపు ఇక్కత్, పోచంపల్లి అండ్ డిజైనరీ బెనారస్, బాందిని, చాలా వెరైటీస్ ఉన్నాయి. అసలు ఇక్కడ ఈ స్టాల్లో ఏమేం వెరైటీస్ ఉన్నాయో మనం మ్యామ్ని అడిగి తెలుసుకుందాం. హలో, సో మీ స్టాల్లో ఏ వెరైటీస్ ఎక్కువ ఉన్నాయి?
హాయ్ అండి. ఆల్ వెరైటీస్ ఉన్నాయండి. అంటే అందరికీ యూస్ఫుల్గా ఉండేటట్టు ఆల్ వెరైటీస్ శారీస్ తీసుకొచ్చాం. బట్ ఫ్యాన్సీ వేర్, చిన్నపిల్లలకి, పెద్దవాళ్ళకి, మిడిల్ ఏజ్ అందరికీ యూస్ఫుల్ శారీస్ అయితే ఉన్నాయి మా దగ్గర.
ఓకే ఓకే, మరి మా వ్యూవర్స్ కోసం మీ దగ్గర ఉన్నటువంటి యూనిక్ ఏదైనా ఒక టూ త్రీ అలా చూపిస్తారా? యా.
ఇది వచ్చేసి యూత్కి అనమాట. మీకు డిఫరెంట్ బ్లౌజ్తో చాలా బాగుంటుంది శారీ అంతా.
ఓకే. సో బ్లౌజ్ ఎప్పుడైనా మనం పార్టీకి వెళ్ళాలి అని అంటే డైరెక్ట్గా ఇప్పుడు ఈ శారీని తీసుకొని వెళ్ళిపోవచ్చు, ఎలాగో స్టిచ్డ్ బ్లౌజ్ ఉంది కాబట్టి.
అయ్యా వెళ్ళిపోవచ్చు డైరెక్ట్.
వెరీ నైస్. అండ్ కలర్ కూడా సో డ్యూయల్ shade లాగా కనిపిస్తుంది.
Different colour, different colour.
Yes yes.
But ఈ శారీ వచ్చేసి స్కై బ్లూ అనమాట.
ఓకే.
చూడండి, ఇది సంగీతులకి వాటికి అయితే చాలా అంటే చాలా యూనిక్ పీస్, చాలా బాగుంటుంది.
అవునవును, చాలా బాగుంది.
అండ్ ఇప్పుడు అంటే పెద్దవాళ్ళు కూడా సంగీతులకి బాగా రెడీ అవుతున్నారు కదా, హై అండ్ సంగీతులకి వాటికి డిఫరెంట్గా ఉంటుందన్నమాట.
అవునవును. ఓకే, వీటి ప్రైసెస్ ఎలా ఉంటాయి?
ఇవి వచ్చేసి two eighteen, fifteen, sixteen or మీకు రీజనబుల్గా Sixteen around.
okay, so ఇంత బ్యూటిఫుల్ శారీ కాబట్టి ఎయిటీన్ ట్వంటీ ఓకే, రీజనబులే. Okay.
మీకు అంటే ఇంత వర్క్ చూడండి ఎంత క్లారిటీ అండ్ చాలా డీసెంట్ లుక్ కూడా ఉంటుంది కదా, అందుకని.
అవునవును. హ్మ్. అవునవును. సో ఈ ఫ్యాబ్రిక్ ఏమంటాం? ఇది organza fabric, tissue, pure tussar tussar tissue.
Yeah, pure tussar tussar tissue tissue
Okay. So టస్సరే బాగుంటుంది. ఇంకా tussar tissue అని అంటే అది ఇంకా చాలా డిఫరెంట్గా ఉంది.
tussar tissue. ఒక థ్రెడ్ మీకు టిష్యూ వేస్తారు, ఒక థ్రెడ్ కాటన్ వేరే వస్తుంది, అందుకని టసర్ టిష్యూ అనమాట.
హ్మ్. ఓహ్! వావ్!
బట్ ఇంకొకటి ఏంటి,
సూపర్. హ్మ్. హ్మ్.
అది గద్వాల్ అనమాట.
ఓకే.
కంచి గద్వాల్లో మీకు డిఫరెంట్ ఐటమ్ అనమాట, టెంపుల్ డిజైన్.
హ్మ్. సో టెంపుల్. హ్మ్. సో మొత్తం ప్లెయిన్ వచ్చేసి ఇక్కడ మాత్రమే టెంపుల్ డిజైన్ వచ్చింది.
ప్లెయిన్ వచ్చి టెంపుల్ డిజైన్.
ఓకే. సో ఇంకా కంచిలో ఏం వెరైటీస్ ఉన్నాయి?
కంచిలో వచ్చేసి మీకు
హ్మ్.
ఇదిగోండి కంచి సాఫ్ట్ పట్టు అనమాట.
హ్మ్.
మీకు
So again Kanchi tissue నా?
tissue
హ్మ్. సో ఇప్పుడు ఎక్కువ మంది టిష్యూస్ యూస్ చేస్తున్నారు. సో కంచి టిష్యూ అని అంటే చాలా క్రేజ్ ఉండింది.
అంటే కొంచెం
ఇందులో అయితే ప్యారెట్ డీటెయిలింగ్ కూడా ఉండింది.
ప్యారెట్ డిజైన్.
ప్యారెట్స్ అండ్
ఇది మీకు పైతానీ అనమాట. ఈ మిడిల్ పార్ట్ అంతా మీరు పైన పార్ట్ పైతానీ వీవింగ్, కిందేమో కంచి వీవింగ్.
హ్మ్. ఓకే.
మీకు మళ్ళీ డిఫరెంట్గా కింద కూడా చాలా మీనాకారి వీవింగ్.
వావ్! మీనాకారి. ఓకే.
మీకు మిడిల్ పార్ట్ అంతా ప్యారెట్స్తో డిఫరెంట్గా డిజైన్ చేయించారు.
హ్మ్. ఓకే. ఒక్క శారీలో ఇటు పైతానీ ఉంది, మీనాకారి వర్క్ ఉంది, కంచి డీటెయిలింగ్ ఉంది, ప్యారెట్స్ కూడా ఉన్నాయి. చాలా క్యూట్‌గా ఉండింది. అండ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అండ్ సో ఇక్కడ మనం చూసుకుంటే చెక్స్ ప్యాటర్న్ కావాలి అని అనుకున్న వాళ్ళు కూడా ఇది గద్వాల్. ఓకే.
గద్వాల్లో different vintage collection.
హ్మ్. Yes. Yes. Okay. ఇప్పుడు వింటేజ్ కలెక్షన్ అనేది ఎక్కువ నడుస్తుంది. అగైన్ ఇప్పుడు Paithani.
Paithani Paithani skirt border అనమాట.
okay.
స్కర్ట్ బార్డర్లో డిఫరెంట్ కాంబినేషన్
హ్మ్. ఓకే. సో చాలా హైట్ ఉన్న వాళ్ళకి అయితే దీని డీటెయిలింగ్ చాలా బాగా కనిపిస్తుంది కదా!
చాలా బాగుంటుంది.
ఆ!
అండ్ ఇది మామూలుగా హాఫ్ శారీ ఫంక్షన్స్ కూడా బాగా యూస్ చేస్తున్నారు కదండి, మదర్ అండ్ డాటర్ అలా.
అవునవును. అవునవును. చాలా బాగుంది. సో కలర్ కూడా pink, super colour.
ఇది సంగీత్లో Mother కట్టే టై యా సంగీత్లో మదర్ కట్టే స్టైల్ అనమాట.
One more cocktail.
ఇది కొంచెం పెళ్లి కొడుకు మదర్ ఎస్పెషల్లీ.
Okay. Okay. అవునా? సో ఇక్కడ మాకు స్పెషల్ ఏంటి అనంటే ఎవరు ఏ శారీ కట్టాలి అనేది కూడా మీరే డిసైడ్ చేస్తున్నారు. ఇంకా చాలా ఈజీగా ఉంటుంది సెలక్షన్ అనేది. ఓకే. సో వీటిలో కలర్స్ మనకి అవైలబుల్ ఉంటాయా?
అవైలబుల్లో ఉన్నాయండి.
ఓకే. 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 సో మరి ఇప్పుడు మన కెత కథాన్, బెనారస్, బాందిని ఇవి కూడా ఉన్నాయి కదా! హ్మ్.
ఇది వచ్చి ఖతాన్ అనమాట.
ఓకే.
ఖతాన్లో మీకు డిఫరెంట్ మిడిల్ పార్ట్ ఏమో కలర్ డిఫరెంట్ కలర్తో వీవ్ చేశారు ఇదంతా.
ఆ!
ఇది వచ్చేసి గోల్డ్ జరీ వీవింగ్.
ఓకే. హ్మ్.
మీకు బార్డర్ చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో.
అవునవును.
ఇక్కడ ఈ బార్డర్ చూడండి ఎంత బాగుందో. సో ఈ డీటెయిలింగ్ కూడా, ఈ థ్రెడ్స్ కూడా పోవు కదా?
పోవండి, ఇంటర్లాక్ వీవింగ్ వస్తుంది. ఇదంతా ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ అన్నమాట.
ఓకే. సో ఇవి దూరం నుంచి చూసినా కూడా దీని డీటెయిలింగ్ చాలా బాగా కనిపిస్తుంది. ఒక ఇల్లు లాగా, ఇ- ఇల్లు, రథం, హట్ ఇవన్నీ కూడా ఒకే శారీలో మిక్స్ అయిపోయి ఉన్నాయి. Very nice. ఇప్పుడు ఇంకొక వెరైటీ ఇక్కత్ శారీస్లో, ఇక్కత్లో కూడా డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. డబుల్ ఇక్కత్ ఉంది, సింగిల్ ఇక్కత్ కూడా ఉంది.
ఇంకోండి, ఇక్కత్లో రాయల్ బ్లూకి లైట్ బ్లూ కాంబినేషన్లో డాట్స్ డిజైన్తో ఎంత డిఫరెంట్గా ఉందో చూడండి ఇదంతా.
మ్మ్. మామూలుగా అయితే డాట్స్ డిజైన్ చాలా రేర్ కదా?
అంటే ఇది వీవింగ్ డిజైన్ అనమాట.
మ్మ్.
మీకు థ్రెడ్ వీవింగ్, యాక్చువల్లీ బుటీ వీవింగ్ వేరు, థ్రెడ్ వీవింగ్ వేరు.
మ్మ్, మ్మ్. ఓకే.
ఇది యాక్చువల్లీ ఇప్పుడు చూడండి, థ్రెడ్ వీవింగ్తో బ్లూ అండ్ ఎల్లో కాంబినేషన్తో ఇచ్చాం.
మ్మ్. మ్మ్. ఓకే. మ్మ్.
ఇంత కలర్ కాంబినేషన్ కూడా మేము డిజైన్ చేయించింది అనమాట ఇదంతా.
ఓకే. అంటే మామూలుగా అయితే వేరే స్టోర్స్లో ఈ కాంబినేషన్ ఉండదు. ఇన్ కేస్ కాంబినేషన్ దొరికినా కూడా ఈ బూటీస్ అనేవి రేర్గా ఉన్నాయి. అంటే మీరు చేయించుకున్నారా ఇది?
యా, డెఫినెట్గా మేమే చేయించాము ఇవి డిజైన్స్ అన్నీ.
ఓకే ఓకే. సో డిజైన్స్ కూడా మీరే ఇస్తారు మ్యానుఫ్యాక్చరర్స్కి. Wow, very nice. So ఇలా మీరు డిజైన్ చేయించుకుంటున్నారు కాబట్టి వెరైటీగా కనిపిస్తూ ఉన్నాయి, చాలా యూనిక్గా అనిపిస్తూ ఉన్నాయి.
బట్ యూనిక్ డిజైన్స్ అండి. ఇది వచ్చేసి Checks వస్తుంది.
Yeah.
చెక్స్లో మీకు Different కాంబినేషన్తో లైట్ బ్లూకి అసలు ఈ బ్లూ కలరే డిఫరెంట్ కలరు, ఆ Combination కూడా డిఫరెంట్ ఉంటుంది.
Okay. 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 Very nice. Thank you so much. మరి మీ స్టోర్ మీ స్టోర్ విజిట్ చేయాలి అని అంటే ఎలా వ్యూవర్స్?
ఇక్కడండి హైటెక్ సిటీ ఫైవ్ మీటర్స్ మా స్టోర్ నేమ్.
ఓకే.
ఇన్స్టా పేజ్ ఉంది నాది, five meters five meters double two double five Hyderabad.
ఓకే. మీ Insta page? Okay. Sure. ఇప్పుడు ఎక్కువ మంది అయితే ఇన్స్టాని యూజ్ చేస్తున్నారు. ఇన్స్టా చూసి వచ్చేస్తూ ఉంటారు. ఓకే. ఏంటి ఈ సారీ ఇంకా డిఫరెంట్గా ఉంది?
ఇది వచ్చేసి రంగ్ కార్డ్ అండి. రంగ్ కార్డ్లో మీకు చాలా అంటే cross weaving and zari weaving అనమాట.
ఓ. ఓకే.
మీకు ప్యూర్ హ్యాండ్లూమ్ శారీ, చాలా అంటే చాలా యూనిక్ పీస్, మేము డిజైన్ చేయించిన పీస్ అనమాట ఇది.
ఓకే. ఓకే. ఇది ఏజ్కి సంబంధం లేకుండా ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా.
ఎవరైనా యూజ్ చేయొచ్చు.
Very nice.
నేను కట్టినా బాగుంటుంది, ఆంటీస్ కట్టినా బాగుంటుంది, ఎవరు కట్టినా కూడా చాలా బాగుంటుంది.
అవును. Yes.
Just cost fifty five thousand.
ఖచ్చితంగా యూనిక్గా ఉంది అని అన్నప్పుడు తక్కువ ఎక్కువ అనేది చూడాల్సిన అవసరం లేదు.
యాక్చువల్లీ ఇది షోరూంలో అయితే వన్ లాక్ ఈజీగా ఇస్తారండి డెఫినెట్గా.
మ్మ్. అవునా? ఓకే.
అంటే
ఎందుకు మరి షోరూంలో ఎక్కువ, మీ దగ్గర తక్కువ?
మరి వాళ్ళకి ఛార్జెస్ కావాలి కదా, మనం అంటే వీవర్స్ నుంచి దగ్గర డైరెక్ట్ తీసుకొచ్చిన శారీస్ కదా.
ఆ. ఓ, అంటే హాఫ్ అండ్ హాఫ్ తగ్గిపోతుందా?
యా, అంటే మాకు Customers important first, అందుకని Actually మేమంటే వాళ్ళకి మంచి ప్రోడక్ట్ ఇస్తాం కాబట్టి మాకు మంచి కస్టమర్స్ రావాలి అని మేము రీజనబుల్ ప్రైజెస్లో ఇస్తున్నాం.
Wow, very nice. Wow, very nice. Sure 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 all the best, all the very best. చాలా యూనిక్ డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇప్పుడు ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ శారీ ఎక్కువ అని అనుకుని ఇక్కడ ఫిఫ్టీ ఫైవ్ రేంజ్ శారీస్ మాత్రమే ఇక్కడ ఉన్నాయి అని అనుకుంటే మీరు పొరపడ్డట్టే. ఇక్కడ స్టార్టింగ్ టూ థౌజండ్ రూపీస్ నుంచి కూడా శారీస్ అవైలబుల్గా ఉన్నాయి. సో మీరు ఏ అకేషన్ అయినా కూడా, యా Okay, Kota sari.
ఫర్ ఎగ్జాంపుల్ ఇదిగోండి, ప్యూర్ కాటన్ Yeah! Pure and cotton Kota and చూడండి, వీవింగ్ కూడా మీకు థ్రెడ్ వీవింగ్ వస్తుంది.
Wow! అవును, చాలా బాగుంది, చాలా సాఫ్ట్గా కూడా ఉంది.
సాఫ్ట్ ఉంటుంది.
ఓకే, దీని ప్రైస్ ఎంత?
అది యాక్చువల్లీ Just two five.
Oh, so two five రేంజ్లో శారీ కూడా ఉంది. అది కూడా అసలు ఇది చూస్తుంటే టూ ఫైవ్ రేంజ్ అయితే అనిపించదు. Very nice. Okay, so ఈ శారీ కడితే వాళ్ళు ఆంటీస్ లాగా కాదు, ఇంకా ఏజ్ అనేది ఇంకొక టెన్ ఇయర్స్ తగ్గిపోతుంది అనుకుంటా, అంత బాగుంది. So okay, so do visit this store. So stall number వచ్చేసి nineteen. So stall number nineteen. మీకు కావాల్సిన అన్ని variety of varieties of designery saris అయితే మనకి ఇక్కడ దొరుకుతాయి. సో ఇప్పుడు మనం చాలా కలెక్షన్ చూసాము. ఇప్పుడు శారీస్ అయితే ఏంటి, డ్రెస్సెస్ ఏంటి, ఫ్యూజన్ వేర్ అయితే ఏంటి, గోల్డ్ జ్యువెలరీ అయితే, సిల్వర్ జ్యువెలరీ అయితే. సో మనం చాలా కలెక్షన్ అయితే ఇక్కడ చూసాం. ఇంకా చూడాల్సినవి, చూపించాల్సినవి కూడా చాలా ఉన్నాయి. సో ఇలా నేను చూపించినా కూడా మీకు అంత క్లియర్గా అయితే అర్థం కాదు కాబట్టి మీరు ఖచ్చితంగా ఇప్పుడు నోవోటెల్లో జరుగుతున్నటువంటి ఫోర్టీన్త్, ఫిఫ్టీన్త్, సిక్స్టీన్ జరుగుతున్నటువంటి హై లైఫ్ ఎగ్జిబిషన్కి వస్తే మీకు సూపర్బ్ ఎక్స్పీరియన్స్ అయితే ఇక్కడ ఖచ్చితంగా దొరుకుతుంది. మీకు దొరకని ఐటమ్ అంటూ ఇక్కడ ఉండదని అయితే నేనైతే ఖచ్చితంగా చెప్పగలను. సో మోరోవర్ మనకి T shirts and western wear కూడా ఇక్కడ ఉన్నాయి. సో ఇంకా చాలా కలెక్షన్ ఉన్నాయి కాబట్టి స్టే ట్యూన్డ్. సో కెమెరామెన్ రాముతో ప్రతిభ, Prime nine Hyderabad.